హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు S121 YouTube channel. Friends, ఈ వీడియోలో రైతులకు షాక్ న్యూస్. రైతు భరోసా ఆపాలని ఈసీ ఆదేశం. ఎన్నికల సంఘం రైతులకు షాక్ ఇచ్చింది. రైతులకు రైతు భరోసా నిధులు జమ ఆపాలని ప్రభుత్వం ఆదేశించింది. దీంతో అధికారులు వెంటనే రైతు భరోసా నిధులను జమ ఆపారు. మే 13న పోలింగ్ ముగిసిన తర్వాత రైతు భరోసా నిధులను రైతుల ఖాతాలో జమ చేయవచ్చని ఎన్నికల సంఘం తెలిపింది. మే 9లోగా రైతులకు రైతు భరోసా నిధులు జమ పూర్తి చేస్తామని ఎన్నికల ప్రచారం సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తావించారు. దీన్ని కోడ్ ఉల్లంఘన భావించిన ఈసీ రైతు భరోసా నిధుల జమను నిలిపివేయాలని ఆదేశించింది. అయితే పంట నష్ట పరిహారంపై మాత్రం ఎలాంటి ఆంక్షలు విధించలేదు. దీంతో అన్నదాతల బ్యాంకుల్లో పంట నష్ట పరిహారం డబ్బులు జమ కానున్నాయి. తెలంగాణలో మార్చి 16 నుంచి 24 మధ్య 10 జిల్లాల్లో వడగండ్ల వానతో రైతులు పంట నష్టపోయారు. నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎకరాకు 10,000 వారి ఖాతాలో జమ చేసింది.